మన బీసీలు కార్పొరేషన్లో అప్లై చే అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరూ నిధులు ఇంకా కేటాయించలా, ఎక్కడ పోయినాయని తేల్చి చెప్పలేదు. ఇంతవరకు ఏమి దాని విషయం గురించి తెలియచెప్పలేదు, తేల్చి చెప్పడం లేదు. అందుమూలంగా ప్రతి ఒక్కరూ స్టేట్ వైడు, జిల్లా వైడు ప్రతి ఒక్కరు అప్లికేషన్ పెట్టుకున్నారు. అప్లికేషన్ పెడతా పెట్టుకున్న ప్రతి ఒక్కరూ వస్తాయిలే కార్పొరేషన్ నిధులు, మనకు లోన్లు వస్తాయిలే అనుకుంటున్నారు. కానీ ఎక్కడ పోతున్నాయో ఏమో తెలియ తెలియడం లేదు. కావున మన అన్ని బీసీ కార్పొరేషన్ ముట్టడి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచూ,
బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సోమవారం ఉదయం బీసీ కార్పొరేషన్ కడప కలెక్టర్ కార్యాలయంలోని ముట్టడి కార్యక్రమాన్ని జయప్రదంగా కోరుతున్నాము. బీసీలు కుల నాయకులు, అదేవిధంగా మన జాతి కోసం ఈ నెల పంతొమ్మిదో తారీఖు సోమవారం ముట్టడి కార్యక్రమం జయప్రదం చేసి ప్రతి ఒక్కరూ కుల నాయకులు ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో, బీసీ సబ్సిడీ లోన్లకి ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచు, ఇందు ఇన్ అదేవిధంగా మన బీసీ కార్పొరేషన్ ఈడీ గారు అప్పుడు వస్తాయి ఇప్పుడు వస్తాయి నిధులు వస్తాయి అంటున్నారు, కానీ ఇంతవరకు నిధులు వచ్చింది లేదు. బీసీ కార్పొరేషన్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో జమ చేసింది లేదు. అదేవిధంగా ఈ రాజకీయ కుమ్మక్కలు నాయకులు కుమ్మక్కలవుతున్నారు. ఈ రాజకీయ ప్రయాణ ప్రమాణము ఎందుకు ఇదంతా? ఎవరైతే అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి బీసీ నాయకులకు బీసీ సబ్సిడీ లోన్లు వాళ్ళకే వర్తింప చేయాలి కానీ తప్ప వాళ్ళ చెంచాగాళ్ళకి ఏం సంబంధము? ఈ రాజకీయ నాయకులకు ఎటువంటి సంబంధం లేకుండా, బ్యాంకు అధికారులకు ఎటువంటి సంబంధం లేకుండా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళకే హరు అర్హత కలిగించి బీసీ నాయకులకు బీసీ అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి జమ చేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా మన బీసీ కార్పొరేషన్ నిధులు కేటాయించి వారి వారి అకౌంట్లలో జమ చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా కాపాడవలసిందిగా కోరుచూ సెలవు తీసుకుంటున్నా.